తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం బిఎన్ కండ్రిగ మండలంలోని పుత్తెరి గ్రామంలో పర్యటించారు. పుత్తెరి పంచాయతీ చాలా వెనుకబడి ఉందని, గ్రామ పరిధిలో చాలా సమస్యలు ఉన్నాయని తెలుసుకుని ఎమ్మెల్యే గ్రామంలో పర్యటించి సభ నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని, తక్షణమే సంబంధిత అధికారులతో మాట్లాడి తగు చర్యలు తీసుకుని సమస్యలు పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పుత్తెరి గ్రామ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మండలంలోని ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
బిఎన్కండ్రిగ మండలం పుత్తేరి గ్రామం వచ్చినప్పుడు గ్రామస్తులందరూ కూడా మండల నాయకులని అధికారులకు సమిష్టిగా చంద్రబాబు నాయకత్వాన్ని బలపరుస్తూ ఆ రోజు ఎలాగైతే ఓటేసి గెలిపించారో దానికి తగ్గట్టుగా ఈరోజు కూడా అందరూ సంతోషంగా అక్కా చెల్లె పెన్షన్ తీసుకోవడం కానీ, రైతులు కానీ, విద్యార్థులు కానీ, అలాగనే అన్ని వర్గాల వారు కూడా చంద్రబాబు చేసేటువంటి కార్యక్రమాలకి ఈరోజు సంతోషపడుతూ భవిష్యత్తులో కూడా ఈ గ్రామానికి సంబంధించి రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, మరి అదేవిధంగా విద్యార్థులకు కావాల్సినటువంటి ఉద్యోగ విషయాలు కావచ్చు, అక్క చెల్లెమ్మ పెన్షన్ కావచ్చు, ఇవన్నీ కూడా సమయం సందర్భం చూసి వారికి అన్ని రకాలు కూడా సహాయం చేస్తానని వాగ్దానం చేస్తూ ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారో మేనిఫెస్టోలో అవన్నీ కూడా తూచా తప్పకుండా చేస్తున్నాం. మొన్న మీరే చూసి ఉంటారు పెన్షన్స్ ఏ విధంగా ఇచ్చారో. జూలై నెల ఒకటి తేదీ ఇస్తానని చెప్పాడు. అదే ప్రకారంగా నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చి ఒకే రోజులో తొంభై ఐదు పర్సెంట్ పంచారనేటువంటి విషయాన్ని ఈ రాష్ట్రం అంతా కూడా జనాలు చూశారు. ఒక పండగ వాతావరణంలో జరిగింది ప్రతి గ్రామంలో కూడా. అంటే తీసుకున్నటువంటి పెన్షన్దారులంతా కూడా కనీ విని రీతిలో నాలుగు వేలు తీసుకునే వాళ్ళు ఆనందంగా, ఆరు వేలు తీసుకున్న ఆరు ఆరు మూడు మూడు ఆరు వేలు, ఈ విధంగా ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. పేదవారికి అంతా కూడా చేయాలని తపనతో గౌరవ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు కానీ అన్ని రకాలుగా కొంచెం అవకాశం ఇస్తే ఈరోజు ఒక శాసనసభ్యుడికి మేము ముందుకు వచ్చాను, మా నాయకులంతా వచ్చారు. ఈ గ్రామానికి కావాల్సింది కానీ ఈ మండలానికి కావాల్సింది అన్నీ కూడా తప్పకుండా ప్రభుత్వం ఏదైనా కూడా చేసి చెప్పిందో దాన్ని తోచా తప్పకుండా చేస్తానని చెప్పి మీ ద్వారా సమయం పని చేసుకుంటూ గత ప్రభుత్వాలు చేయింది కూడా చాలా ఉన్నాయి. అయినా కొంత ఇబ్బంది అయినా అవన్నీ కూడా చేయడానికి మనం ముందుకు వస్తాం, అన్ని రకాల కూడా ఆదుకుంటాం. ఏ కష్టం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఆరోగ్యపరం కానీ, వైద్యపరం కానీ, విద్యార్థిపరం కానీ, అలాగనే ఈ కరెంటు విషయంలో కానీ, తాగునీటి సమస్య ఏది కూడా ఇబ్బంది రాకుండా ప్రజలకు అందుబాటులో ఉండి గౌరవ సర్పంచులు కానీ, అలాగనే మా నాయకులు కానీ, నేను కానీ అందరూ కూడా ముందుండి ఈ మండలాన్ని అభివృద్ధి చేయడానికి అందరూ కూడా సహకరించాలని ప్రభుత్వ అధికారులు కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. ముఖ్యమంత్రి గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈరోజు అవకాశం ఇచ్చాడు మహనీయుడు. రెండోసారి ఈ ప్రాంతానికి రావడం మిమ్మల్ని అందరూ చూసే భాగ్యం కల్పించాడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఎస్టీ కాలనీ అందరూ కూడా పాపం చాలా అద్భుతంగా చంద్రబాబు రావాలని ఆ రోజు నాకు ఆ సాయంత్రం వేళ వస్తే ఆరతులు ఇచ్చి అందరూ కూడా ప్రమాణం చేశారు. వారి మా చెల్లెమ్మలు కూడా మా ఎస్టీ సోదరి సోదరి మనందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ.